ఏలూరు జిల్లా Jangareddygudem AgencyTiger upland ఏరియాలో అందరికీ అజాత శత్రువు, కులాలకు, మతాలకు మరియు పార్టీలకు అతీతంగా అందరికీ అభిమాన నాయకుడు, సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ప్రజాసేవనే పరమావధిగా భావించిన నిజమైన ప్రజాసేవకుడు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మాజీ డీసీసీబీ చైర్మన్ పెద్దలు శ్రీ కరాటం రాంబాబు గారి పుట్టినరోజు సందర్భంగా వారి స్వగృహంలో youth dynamic leader Z P T C PalnatiBabji మరియు JanaSenaParty ఇన్ఛార్జ్ MekaEswaraiah శుభాకాంక్షలు తెలియజేసి వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
రాజకీయాల దిశ దశ డిసైడ్ చేసే నాయకులు AgencyTiger కరాటం రాంబాబు గారికి మొట్టమొదటిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభివృద్ధి ప్రదాత, ఈ ప్రాంతంలో అనేక ప్రాజెక్టులు కానీ అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు కానీ దిక్సూచిగా మిగిలే రాంబాబు గారి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చక్కగా ఈ ప్రాంతంలో ప్రజలందరూ ఈ రోజు ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మొత్తం ఈ రెండు మూడు జిల్లాల్లో ఉన్న నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.